నాసా సైంటిస్టులు సముద్రపు అడుగున అసలేం వెతుకుతున్నారు? సముద్ర ఉపరితలం నుండి 10 కిలోమీటర్ల లోతున దాగి ఉన్న ఆ రహస్యమేంటి? దాన్ని నాసా ఎలాగైనా ఛేదించాలని ఎందుకు ప్రయత్నిస్తుంది? మనలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఫ్లోరిడా సముద్ర తీరం నుండి దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో సముద్రపు అడుగు భాగాన నాసా నిర్మించిన అండర్ వాటర్ ల్యాబ్ ఒకటి ఉంది. దాని పేరు అక్వేరియస్ రీఫ్ బేస్. ఇక్కడికి ప్రతి సంవత్సరం నాసా ఐదారుగురు రీసెర్చర్స్ లేదా ఆస్ట్రోనాట్స్ను పంపుతుంది. ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టుపై రీసెర్చ్ చేయడం కోసం వీళ్ళు కొన్ని వారాల పాటు ఇక్కడ ఉంటారు. ఆ ప్రాజెక్ట్ పేరు నీమో, అంటే NASA's Extreme Environment Mission Operations. ఇక్కడ రీసెర్చ్ చేసే సైంటిస్టులను ఆక్వానాట్స్ అంటారు. అంతేకాదు, నాసా ఈ ప్రాజెక్ట్ కోసం ఓర్ఫియస్ అనే ఒక ఆటోనోమస్ అండర్ వాటర్ వెహికల్ని కూడా తయారు చేసుకుంది. ఇది సముద్రంలో 10 కిలోమీటర్ల లోతులో కూడా డీప్ డైవ్ చేసి రీసెర్చ్ చేస్తుంది. కానీ నాసా లాంటి ఒక గొప్ప స్పేస్ ఏజెన్సీకి అసలు సముద్రం అడుగున పనేంటి? నిజానికి అమెరికా దగ్గర సముద్రంలో రీసెర్చెస్ చేయడానికి already NOAA, National Oceanic and Atmospheric Administration అనే ఒక పెద్ద ఆర్గనైజేషన్ కూడా ఉంది. మరైతే నాసాకు ఇక్కడేం పని? నాసాకు సముద్రం అడుగున ఏదైనా ఏలియన్స్ ఆచూకీ దొరికిందా? లేదా త్వరలో భూమిపైకి జలప్రలయం రాబోతుందని నాసా అనుకుంటుందా? ఎడ్వర్డ్ బులర్డ్ అనే ఓ ఫేమస్ జియోఫిజిసిస్ట్ ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. అదేంటంటే, భూమిపైన 2/3 వంతు సముద్రంతోనే నిండి ఉంటుంది. కానీ మనకు అంతరిక్షంలో ఉన్న మూన్ అండ్ మార్స్ల గురించి తెలిసినంతగా మన భూమిపైన ఉన్న సముద్రాల గురించి తెలియదు అని. దానర్థం సముద్రపు అడుగుకి వెళ్ళి అక్కడ రీసెర్చ్ చేయడం చాలా కష్టం. ఇది తెలిసినా కూడా నాసా సముద్రం లోతుల్లోకి వెళ్ళి ఎందుకు రీసెర్చ్ చేస్తుంది? ఈ మిషన్కి నాసా కేవలం 2 నెలల టైంను టార్గెట్గా పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది? మనని ఆందోళనకు గురిచేసే విషయం ఏదైనా దాగుందా? నిజానికి అసలు నాసా శాస్త్రవేత్తల మైండ్లో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's get started. Present NASA చాలా ప్రమాదంతో కూడిన మిషన్ను ప్లాన్ చేసింది. ఇక్కడ చూడండి, సముద్రంలో నివసించే దాదాపు 90% సముద్ర ప్రాణులు మీకు కనిపిస్తున్న ఈ సన్లైట్ జోన్లోనే నివసిస్తూ ఉంటాయి. కానీ అలా ఎందుకు? అంత పెద్ద సముద్రంలో ఇంత చిన్న ఏరియాలోనే ఎక్కువ పాపులేషన్ ఉండడానికి కారణం ఏంటి? దీనికి కారణం ఏంటంటే, మీరు ఎలా సముద్రం యొక్క లోతుల్లోకి వెళ్తూ ఉంటారో అలా ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. ప్రతి 10 మీటర్ల లోతుకి ఒక అట్మాస్ఫియరిక్ ప్రెషర్ పెరుగుతుంది. ఒక అట్మాస్ఫియరిక్ ప్రెషర్ అంటే మనం నార్మల్గా ఇప్పుడు భూమిపైన ఫీల్ అవుతున్న అట్మాస్ఫియరిక్ ప్రెషర్. మీకు టైటాన్ సబ్మెర్సిబుల్ ఇన్సిడెంట్ గుర్తుండే ఉంటుంది. సముద్రపు ప్రెషర్ కారణంగా అది ఇంప్లోడ్ అయినప్పుడు దాదాపు 3.5 కిలోమీటర్ల సముద్రపు లోతుల్లో ఉంది. టైటాన్ ఇంప్లోడ్ అవ్వడంతోనే అందులో ఉన్న వ్యక్తులు కొన్ని మిల్లీ సెకండ్స్లోనే ఆవిరైపోయారు. వాళ్లకు నొప్పి కూడా కలిగి ఉండదు, ఎందుకంటే బ్రెయిన్కి పెయిన్ సెన్సేషన్ కలగడానికి 25 మిల్లీ సెకండ్స్ టైం పడుతుంది. వీళ్ళు అంతకంటే తక్కువ టైంలోనే ఆవిరైపోయారు. అయితే ఇప్పుడు ఈ టైటన్ సబ్మెర్సిబుల్ ఇంప్లోడ్ అయిన లోతు కంటే కూడా 3 రెట్ల ఎక్కువ లోతుకు వెళ్తుంది నాసా. ఎందుకంటే నాసా త్వరలోనే ఒక ఏలియన్ ఎక్స్ప్లోరేషన్ మిషన్ స్టార్ట్ చేయనుంది. అది కూడా అంతరిక్షంలో ఉన్న ఒక ఆబ్జెక్ట్ పైన, ఎక్కడైతే నాసా శాస్త్రవేత్తలకు ఏలియన్ లైఫ్ యొక్క సంకేతం వచ్చిందో అక్కడ. కేవలం అక్కడికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుని రావాల్సి ఉంటుంది. అసలు